నా పేరు లంకెల విశ్వేశ్వరరావు అండి. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా, పాడేరు మండలం, మినుములూరు గ్రామం. గత రెండు వారాలుగా గిరిజన ప్రాంతంలో ఒక అల్లకల్లోలమైన పరిస్థితులు ఏర్పడినాయి. దీనికి కారణం తెలుగుదేశం పార్టీ, అంటే ఈ ప్రభుత్వం పెద్ద అయిన చింతకాయల అయ్యన్న అయ్యన్న పాత్రుడు స్పీకర్ గారు చేసిన వ్యాఖ్యలు. ఈ వ్యాఖ్యలు మా గిరిజన జాతి మనుగడకు చాలా అభ్యంతరకరంగా ఉంది. బ్రిటిష్ కాలము నుంచి కూడా ఉన్న చట్టాలను, మా హక్కులను కాలరాసే విధంగా ఉంది. కాబట్టి మా వన్ బై సెవెంటీ చట్టానికి సంబంధించి వారు చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని, బేషరతుగా క్షమాపణ చెప్పాలని గత రెండు వారాలుగా మేము పదకొండవ పన్నెండవ తారీఖు బంద్ ఉంటుందని మేము ప్రజానీకానికి తెలియపరచ తెలియపరిచాం. కానీ చాలామంది ఇంకా బంద్ అని తెలియలేదు అని చాలా దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈరోజు బంద్ మొదటి రోజు, రేపు ఇంకా తీవ్రతరం బంద్ని చేస్తాం. కాబట్టి దూర ప్రాంతం వాళ్ళు ఎవరున్నా కూడా గిరిజన ప్రాంతానికి పర్యటనకు కానీ పర్యాటకానికి కానీ వేరే ఉద్దేశంతో కానీ గిరిజన ప్రాంతానికి వచ్చే ప్రయత్నం ఆపుకోవాలి. అలాగే ప్రభుత్వానికి మేము ఒకటే చెప్తున్నాం, మన గిరిజన చట్టాలు హక్కులను కాలరాసే విధంగా అయ్యన్న పాత్రుడు గారు చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు భీముడు. ఆదివాసి ప్రాంతంలోని అల్లూరి సీతారామరాజు జిల్లా డిఎల్ఓ జిల్లా కన్వీనర్ని. మాకు ఆల్రెడీ జియో నెంబర్ త్రీ కోసము ఇదే పరిస్థితి జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో ఆల్రెడీ రివ్యూ పిటిషన్ కూడా వేయడం జరిగింది. ఈ విధంగానే ప్రశ్నించారు. అందుకని ఈ ప్రభుత్వమే కాదు, ప్రభుత్వ అధికారులు కాదు, దాంతోపాటు ఇప్పుడు కూడా ఇదే స్పీకర్గా అయ్యన్న పాత్రుడు ఒక మాట విసిరి ఉన్నారు. మేమైతే ఇది విసరడం కరెక్ట్ కాదు. జియో నెంబర్ త్రీ ఎలాగైతే పోయిందో అదేవిధంగా ఒకటి బై డెబ్బై చూడడం కూడా పోద్దని చెప్పేసి మేము అనుకుంటున్నాము. దీన్ని కాపాడుకోవాలంటే మా యొక్క చట్టాలు, హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ జోలికి వస్తే మేము ఊరుకొని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. దాంతోపాటు మా యొక్క అడవి ప్రాంతంలో ఎవరైతే జోలికి వస్తే వాళ్ళకి తరిమి కొట్టే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి డిఎల్ఓ జిల్లా కార్యదర్శిగా నేను తెలియజేస్తున్నానని మనం చేసుకుంటున్నాను.
నా పేరు కిల్లు సత్యనారాయణ, గిరిజన సంఘం ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు. గతంలో గత సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు అరకు పర్యటనలో భాగంగా అప్పటికే జియో నెంబర్ త్రీ రద్దు క్రమంలో ఉన్న సందర్భంలో గిరిజన సంఘంగా ఇతర సంఘాలు రివ్యూ పిటిషన్స్ పెట్టిన సందర్భంలో కూడాను చంద్రబాబు నాయుడు గారు అరకువేలి పర్యటనకు వచ్చిన సందర్భంలో జియో నెంబర్ పునరుద్ధరణ చేసి గిరిజనులకి నేను మేలు చేస్తాను, సేవలు అందిస్తాననేసి ఆయన ఎన్నో గొప్పలు చెప్పారు. కానీ ఏజెన్సీ పదకొండు మండలాల్లో కూడా ఎటువంటి పరిస్థితులు లేవు. ఆ జియో నెంబర్ అలాగే పోయింది. ఈరోజు ఉన్నత స్థాయిలో అట్టడుగునున్నటువంటి తల్లిదండ్రులు ఉన్నత స్థాయిలో చదువు పిల్లల్ని చదువులు చదివించిన సందర్భంలో కూడా ఈరోజు ఎంఏ బీఈడి పిహెచ్డీ చేసి కూడా పట్టలు ఓన్లీ సంఖ్య మీద తిక్కేసుకొని తిరగడానికి తిరగడానికి ఇది కేవలం పట్టగానే మిగిలిపోతుంది. కాబట్టి జియో నెంబర్ త్రీ పునరుద్ధరణ చేయాలి. అదే భాగంలో తీసిస్తే ఏజెన్సీ డెవలప్మెంట్ అవుతుంది అని అన్నారు. కానీ ఏజెన్సీ డెవలప్మెంట్ ఎంతవరకు ఇది ఎవరికి న్యాయం జరుగుతుంది, ఎవరికి డెవలప్మెంట్ అవుతుంది? ఇక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపద, అలాగే మౌలిక సంపద, ముడి సరుకులు ఈ రకంగా అరకు నుంచి వైద్య నుంచి భద్రాచలం సీలే దాటిపోయే వరకు హైవేలు వేస్తున్నారు. ఈ హైవేల రూపంలోనే మాకు పూర్తిగా అర్థమైంది, పూర్తిగా ఏజెన్సీలో ఉన్నటువంటి ఖనిజ సంపద దోచుకోవడానికి వెళ్తుంది. కాబట్టి ఆ రకంగా ప్రయత్నం చేస్తే ఎటువంటి వ్యక్తికైనా మేము కబడ్దార్, ఎటువంటి రాజకీయ నాయకులను కబడ్దార్, ఏ పార్టీకైనా కబడ్దార్. కాబట్టి ఇక్కడ గిరిజనులు ఏ రూపంలో కూడా ఇక్కడ గాజులు వేసుకొని చేతులు ముడుచుకుని కూర్చునే పరిస్థితులు లేదు. కాబట్టి ఆ రకంగా ఎంతటికైనా సరే మేము తెగించి వెళ్ళడానికి ఫైట్ అవుట్ చేసి ఈ వన్ ఆఫ్ సెవెంటీ ఏజెన్సీలో ఉన్నటువంటి హక్కుల చట్టాన్ని కాపాడుకోవడానికి అంతైనా పూనుకుని మరి ముందుకు వెళ్తాం.